నాకు తెలిసి ఇండియన్ పాలిటిక్స్ లో మోస్ట్ అన్లక్కియెస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది cbn. ఈయన పైనున్న ఆరోపణలు, ఈయన పైనున్న నిందలు మరే పాలిటీషియన్ మీద లేవు. దాదాపు పాతిక ముప్పై ఏళ్లగా అన్ని రకాల అవమానాలు భరిస్తూనే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వెన్నుపోటు. ఆ రోజు cbn ఆ డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఈ రోజుకి పార్టీ ఉంది అండ్ మనం కొద్ది గొప్ప డెవలప్మెంట్ చూడగలుగుతున్నాం. వెన్నుపోటు ఒకటే కాదు, తర్వాత ఓటుకు నోటు ఇష్యూ ఎనిమిదేళ్లుగా అది భరిస్తూనే ఉన్నారు. ఒక నియంతలాగా దిక్కుమాలిన పాలన కేసీఆర్ అందిస్తే అప్పటికప్పుడు అమరావతికి వచ్చారు. ఒక చీఫ్ మినిస్టర్ కి సెక్యూరిటీ లేదు అంటే రాష్ట్రానికి సెక్యూరిటీ లేనట్టే. టూ థౌసండ్ ఫోర్ కు ముందు ఆయన చాలా మంచి పనులు చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు బజార్స్ కానీ, లేకపోతే దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్స్ ఇచ్చి for the first time in the country ఒక పేదవాడి ఇంటికి గ్యాస్ సిలిండర్ ని చేర్చారు. ఇక డెవలప్మెంట్ విషయానికి వస్తే హైటెక్స్ కానీ, హైటెక్ సిటీ కానీ, సైబరాబాద్ కానీ, మెట్రోస్ కానీ, ఎంఎంటిఎస్ కానీ, లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ, రింగ్ రోడ్ కానీ, ఇవన్నీ ఆయన టెన్యూర్ లో చేసిన సంస్కరణలు. ఇక తర్వాత జీనోమ్ వ్యాలీ కానీ, ఐఎస్బి కానీ, ఇలా ఏ సెక్టార్ లో చూసుకున్నా మెడికల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, డెవలప్మెంట్ కానీ, వెల్ఫేర్ కానీ, ఒకటే ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఆయన చేసిన పని ఆయన చెప్పుకోలేడు. మనం కూడా సింగిల్ వీడియోలో కానీ సింగిల్ రీల్లో కానీ చెప్పలేం. ప్రజెంట్ పాలిటీషియన్స్ ఏంటంటే ఫ్రీబీస్ అని చెప్పి తాత్కాలిక తాయిలాలకి ప్రజలకు అలవాటు చేసి ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకుంటున్నారు. బట్ ఇవి పర్మనెంట్ సంస్కరణ కాదు అండ్ పర్మనెంట్ గా ప్రజల బతుకులు బాగు కూడా పడవు. కంప్యూటర్లు కూడు పెడతాయా అని హేళన చేసిన వాళ్ళు ఇప్పుడు లేరు, కానీ అవే కంప్యూటర్లు సాఫ్ట్వేర్ రంగం ద్వారా టోటల్ తెలంగాణని కాపాడుతున్నాయి.